హలో ఫ్రెండ్స్, నేను Sidam Krishnakanth and I hope మీరందరూ అద్భుతంగా ఉన్నారనుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన పుస్తకం గురించి మాట్లాడబోతున్నాం, Atomic Habits by James Clear. మన జీవితంలో చిన్న అలవాట్లు ఎంత పెద్ద మార్పులను తీసుకురాగలవో, అలాగే consistency, patience మరియు ఐడెంటిటీ బేస్డ్ హ్యాబిట్స్ ద్వారా మనం మన జీవితాన్ని ఎలా మార్చుకోవచ్చో తెలుసుకుందాం. Stay tuned till the end, ఎందుకంటే మీరు ప్రతి చాప్టర్లోని ముఖ్యమైన లెసన్స్ మరియు ఎగ్జాంపుల్స్ చూడకపోతే మీరు ట్రాన్స్ఫర్మేషనల్ ఇన్సైట్స్ మిస్ అవుతారు. మరి రండి, చిన్న అలవాట్లతో మన జీవితాన్ని మార్చే ఈ ప్రయాణంలో మనం అడుగుపెట్టుదాం. Introduction: Small habits, big changes. మనందరికీ పెద్ద విజయాలు కావాలి, కానీ మనం ఎక్కువగా మొదలుపెట్టి మధ్యలో వదిలేస్తాం. Atomic Habits చెబుతుంది, చిన్న అలవాట్లు కాలక్రమేణా పెద్ద ఫలితాలు ఇస్తాయి. రోజుకు ఒక శాతం మెరుగుదల కేవలం కనిపించకపోయినా ఏడాదికి అది ముప్పై ఏడు రెట్లు అభివృద్ధికి దారితీస్తుంది. consistency ద్వారా చిన్న ప్రయత్నాలు పెద్ద విజయానికి మారతాయి. Chapter one: The surprising power of Atomic Habits. చిన్న అలవాట్లు కాలక్రమేణా పెద్ద మార్పులు తీసుకువస్తాయి. విజయం ఒక్కసారిగా వచ్చే పెద్ద మార్పుల వల్ల కాదు, ప్రతిరోజూ చేసిన చిన్న మెరుగుదల వల్ల వస్తుంది. consistency ద్వారా చిన్న ప్రయత్నాలు పెద్ద ఫలితాలకు మారతాయి. ఎగ్జాంపుల్: ఒక ice cube twenty nine to thirty one degrees Fahrenheit వద్ద కరగదు, కానీ థర్టీ టూ డిగ్రీస్ ఫారెన్హీట్ వద్ద ఒక్కసారిగా కరిగిపోతుంది. ఈ చిన్న మార్పు పెద్ద ఫలితాన్నిస్తుంది. ప్రతిరోజు చిన్న అలవాట్లు మొదట కనిపించకపోయినా చివరికి ఫలితం పెద్దగా ఉంటుంది. ఉదాహరణకు, రోజు పది పేజీలు చదవడం ఒక సంవత్సరం తర్వాత పది నుండి పదిహేను పుస్తకాల జ్ఞానం ఇస్తుంది. రోజు పది నిమిషాలు వ్యాయామం చేయడం కన్సిస్టెన్సీతో శరీరాన్ని మారుస్తుంది. మన జీవితంలో కన్సిస్టెన్సీతో చేసిన చిన్న ప్రయత్నాలు కాంపౌండ్ అవుతాయి. Chapter three: How your habits shape your identity. మన అలవాట్లు మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతాయి. నేను ఏం సాధించాలనుకుంటున్నాను కాకుండా నేను ఎవరు కావాలనుకుంటున్నాను అనే దానిపై దృష్టి పెట్టాలి. ఐడెంటిటీ బేస్డ్ హ్యాబిట్స్ సహజ మార్పును తెస్తాయి. ఎగ్జాంపుల్: James Clear పొగతాగే వ్యక్తుల ఉదాహరణ ఇస్తాడు. ఒకరు నన్ను ఆపాలి అనుకుంటాడు, మరొకరు నేను పొగతాగని వ్యక్తిని అని గుర్తిస్తుంది. రెండో వ్యక్తి ప్రవర్తన సహజంగా మారింది. ఇది ఐడెంటిటీ బేస్డ్ హ్యాబిట్ శక్తి. మరొక ఉదాహరణ: ఒక విద్యార్థి నేను పుస్తకాలు చదివే వ్యక్తిని అని నిర్ణయించుకున్నాడు. రోజు పది పేజీలు చదివాడు. కొన్ని వారాల్లో అతను చదివిన పుస్తకాల సంఖ్యతో మాత్రమే కాకుండా తన వ్యక్తిత్వంలో కూడా మార్పు చూడగలిగాడు. మన వ్యక్తిత్వాన్ని మార్చినప్పుడు కొత్త అలవాట్లు సహజంగా ఏర్పడతాయి. Chapter three: The four laws of behaviour change. మంచి అలవాట్లు ఏర్పరచడానికి నాలుగు చట్టాలున్నాయి. First, make it obvious. Second, make it attractive. Third, make it easy.
Fourth, make it satisfying. ఈ చట్టాలను అనుసరిస్తే మంచి అలవాట్లు నిలుస్తాయి, చెడు అలవాట్లు తగ్గుతాయి. ఎగ్జాంపుల్, ఒక ఫోటోగ్రాఫర్ కెమెరాను ఎప్పుడూ టేబుల్ మీద ఉంచాడు. ఆబ్వియస్. ఒక వ్యక్తి ట్రెడ్మిల్పై వర్కౌట్ చేస్తూ నెట్ఫ్లిక్స్ చూశాడు. అట్రాక్టివ్. వ్యాయామం కోసం షూ, బాటిల్ రెడీగా ఉంచడం ఈజీ. వర్కౌట్ తర్వాత టిక్ మార్క్ పెట్టడం సాటిస్ఫైయింగ్. ఈ చిన్న మార్పులు పరిసరాలను అలవాట్లకు అనుకూలంగా మార్చాయి. మొదట చిన్న ప్రయత్నం, కాని క్రమంగా అలవాట్లు స్థిరంగా నిలిచాయి. నాలుగు చట్టాలను అనుసరిస్తే మంచి అలవాట్లు సహజంగా ఏర్పడతాయి, చెడు అలవాట్లు తగ్గుతాయి.
Chapter four Make it obvious. మంచి అలవాట్లు స్పష్టంగా ఉండాలి. క్యూ, సూచనలు ఉపయోగించి అలవాట్లు మన కళ్ల ముందే ఉంచాలి. వాతావరణం ప్రభావితం చేస్తుంది. James Clear ఉదాహరణ: పియానో నేర్చుకోవాలనుకున్న వ్యక్తి పియానోని హాల్లో ఉంచాడు. ప్రతిసారి చూసినప్పుడు ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం గుర్తుచేసేవాడు. పుస్తకాలు చదివే వ్యక్తి వాటిని బెడ్ టేబుల్ మీద ఉంచాడు. వ్యాయామం చేయాలంటే షూ, బాటిల్ కనిపించేలా ఉంచడం. క్యూలు, సూచనలు, గుర్తుచేసే ప్రాంప్ట్స్ అలవాట్ల ప్రారంభానికి ప్రేరేపిస్తాయి. వాతావరణాన్ని సులభంగా మార్చడం మెదడును సహజంగా ప్రవర్తింపచేస్తుంది. స్పష్టంగా కనిపించే అలవాట్లు సులభంగా స్థిరమవుతాయి. Chapter five Make it attractive. పని ఆసక్తికరంగా ఉంటేనే మనం దాన్ని కొనసాగిస్తాం. టెంప్టేషన్ బండ్లింగ్ ద్వారా ఇష్టమైన పనిని అవసరమైన పనితో కలపాలి. ఒక అమ్మాయి ట్రెడ్మిల్పై వ్యాయామం చేస్తూ నెట్ఫ్లిక్స్ చూసేది. ఫలితం రోజూ వ్యాయామం. మరో ఉదాహరణ, ఒక వ్యక్తి రోజూ కాఫీ తాగిన తరువాత ఐదు నిమిషాలు ధ్యానం. రివార్డ్తో అలవాట్లను కలపడం మెదడుకు ఆనందంగా ఉంటుంది. టెంప్టేషన్ బండ్లింగ్ వల్ల కష్టంగా అనిపించే పని కూడా ఆకర్షణీయంగా మారుతుంది. వ్యాయామం, చదవడం, ధ్యానం వంటి అలవాట్లు రివార్డుతో కలిపితే సహజంగా కొనసాగుతాయి. ఆకర్షణీయత consistency పెంచుతుంది. Chapter six Make it easy. మన మెదడు కష్టమైన పనిని తప్పించుకోవాలని కోరుకుంటుంది. గుడ్ హ్యాబిట్స్ను సులభంగా చేయడం ద్వారా అవి నిలుస్తాయి. టూ మినిట్ రూల్ ప్రకారం ఏ అలవాటైనా మొదటి రెండు నిమిషాలపైనే దృష్టి పెట్టాలి. ఒక విద్యార్థి రోజూ పుస్తకాలు చదవాలనుకున్నాడు. మొదట రోజుకు రెండు పేజీలు చదివాడు. Two minute rule. కొద్ది రోజులలో అలవాటు సాధారణమైంది. వర్కౌట్ కోసం షూ, బాటిల్ ముందుగా సిద్ధం చేశారు. చిన్న ప్రయత్నం, consistency పెరిగింది. స్టార్ట్ స్మాల్ అప్రోచ్ వల్ల పెద్ద అలవాట్లకు ప్రేరణ లభిస్తుంది. చిన్న స్టెప్స్తో మొదలుపెట్టి అవి క్రమంగా పెద్ద ఫలితాలకు దారితీస్తాయి. చిన్న స్టెప్స్తో మొదలుపెట్టి అవి క్రమంగా పెద్ద ఫలితాలకు దారితీస్తాయి. Chapter seven Make it satisfying. ప్రతి అలవాటు తర్వాత రివార్డ్ లేదా సాటిస్ఫాక్షన్ ఉండాలి. స్మాల్ రివార్డ్స్ consistency పెంచుతాయి. రివార్డ్ లేకపోతే అలవాటు స్థిరంగా ఉండదు.
ఒక వ్యక్తి వ్యాయామం చేసిన రోజుల్లో క్యాలెండర్లో టిక్ పెట్టేవాడు. ఆ టిక్ చూసి ఆనందం మోటివేషన్గా మారేది. మరో ఉదాహరణ, పుస్తకం చదివిన తర్వాత డైరీలో ప్రోగ్రెస్ ట్రాక్. వెయిట్ లాస్ కోసం డైట్ ప్లాన్ అనుసరిస్తున్న వ్యక్తి ప్రతి టార్గెట్ తరువాత రివార్డ్ ఇచ్చాడు. స్మాల్ రివార్డ్స్ సాటిస్ఫాక్షన్ రీఇన్ఫోర్స్మెంట్గా పనిచేస్తాయి. రివార్డ్ వల్ల ప్రవర్తనను మళ్లీ చేయాలనే ప్రేరణ వస్తుంది. చిన్న ఆనందాలు consistency పెంచి అలవాట్లను జీవితంలో నిలిపి ఉంచుతాయి. Chapter eight, one percent better every day. ప్రతిరోజూ ఒక శాతం మెరుగుదల కాలక్రమంలో పెద్ద మార్పును సృష్టిస్తుంది. సక్సెస్ ఒక్కసారిగా కాదు, రోజువారీ క్రమశిక్షణ ఫలితం. Small habits compound over time. ఒక సైక్లింగ్ టీం రోజూ సీటు పొజిషన్, డైట్, నిద్రలో చిన్న మార్పులు చేశారు. ఒక్క రోజులో ఫలితం కనిపించకపోయినా ఐదు సంవత్సరాల తర్వాత వారు ప్రపంచ ఛాంపియన్ అయ్యారు. మరో ఉదాహరణ, రోజూ పది పేజీలు చదివితే ఒక సంవత్సరం చివరికి పది పదిహేను పుస్తకాల సమ్మతి. చిన్న అలవాట్ల ఫలితం కంపౌండ్ అవుతుంది. మొదటి చిన్నగా అనిపించినా కాలక్రమంలో పెద్ద విజయానికి దారితీస్తుంది. consistency మరియు patience కలిపితే ప్రతి వ్యక్తి జీవితాన్ని పూర్తి స్థాయిలో మార్చవచ్చు.
Conclusion: start small, stay consistent. జీవితంలో విజయం ఒక్కసారిగా కాదు, రోజువారీ క్రమశిక్షణ ఫలితం. చిన్న నిర్ణయాలు, consistency, patience ఇవే మీ Atomic Habits. ఉదయం ఐదు నిమిషాలు ధ్యానం, రోజూ పది పేజీలు చదవడం, ఒక ఫోన్ కాల్ తగ్గించడం, ఇవే జీవితాన్ని మార్చే మార్గం. Start small, stay consistent, see transformation.
ఈ సమ్మరీ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే Like చేయండి, Comment లో మీ థాట్స్ చెప్పండి మరియు సబ్స్క్రైబ్ అండ్ బెల్ క్లిక్ చేయడం మర్చిపోకండి. నిరంతరంగా చిన్న అలవాట్లతో ముందుకు సాగుతూ consistency తో పెద్ద మార్పులను సృష్టించండి. మళ్లీ కలిసే వరకు విజయంతో, గ్రోత్ మైండ్ సెట్తో మరియు స్మాల్ హ్యాబిట్స్తో జీవించండి. This is Sidam Krishnakanth signing off.